హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
trump తొలి దెబ్బ భారతీయుల మీద అంటే మీరేం చెప్తారు? అంటే అంతకుముందు trump గారు భారతీయులకు సరిగ్గా న్యాయం చేయలేకపోయారు, స్టూడెంట్ వీసాలని సరిగ్గా అమలు చేయకపోవటం కానీ, అదేవిధంగా గ్రీన్ కార్డు అమలు చేయటం పోవటం మీద మీద కానీ, ఇవన్నీ చూస్తే ఇప్పుడు ఏమన్నా సరిగ్గా న్యాయం చేసే అవకాశం ఉందంటారా అసలు లేదా అంటే మీరేం చెప్తారు?
అసలు trump అతని ఎజెండా ఏంటంటే అమెరికాని ప్రొటెక్ట్ చేసుకోవటం, అమెరికన్స్కి ప్రయారిటీ ఇవ్వటం. అట్లాంటప్పుడు ఎవరైనా అదే చేస్తారు కదా. ఏ దేశం తన దేశం గురించి తను ఆలోచించుకునేప్పుడు మన అంతసేపటికి ఇండియన్స్కి దెబ్బ ఇండియన్స్కి దెబ్బ అనుకుంటున్నాం, కానీ అదే ఇండియాలో ఉంటే, ఇండియాలో ఆ పరిస్థితులు ఉంటే, అమెరికాలో ఉన్న పరిస్థితులు మనం కూడా అదే చేస్తాం కదా. ఇప్పుడు అతను అతని దేశం కోసం అతను ఏదైనా మాట్లాడాడో ఇంకో డెసిషన్ తీసుకున్నాడు అనుకోండి, దాని ఏదో అతను ఏదో ఘోరాలు చేసినట్టును ఇంకో రకంగా మనం మాట్లాడుకోకూడదు అసలు వాస్తవం చెప్పాలంటే. ఇంకోటి ఇండియన్స్కి దెబ్బ అంటే ఇండియన్స్కి ఒక రకంగా దెబ్బే అయితే ఏంటి, ఇప్పుడు ఇక్కడ మనకి ఇండియాలో లేని ఎన్విరాన్మెంట్ ఏముంది అసలు? ఎన్విరాన్మెంట్ మొత్తం ఇండియాలో ఉంది కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది కదా, వనరులు ఉన్నాయి, ఇవన్నీ యూజ్ చేసుకోకూడదా? ఇక్కడ అమెరికాలో పోయే బతకాల అసలు? ఈ భావదరిద్రం ఎందుకు అసలు? అంటే అవి డాలర్లు కాబట్టి అక్కడ బతికితే బాగా డబ్బులు సంపాదించవచ్చు, ఇక్కడికి పంపించుకోవచ్చు. ఇది తప్ప ఏమన్నా ఇంకో కాన్సెప్ట్ ఉందా?
అంతే కదా. ఇప్పుడు ఒక పే ఒక మధ్యతరగతి కుటుంబం సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఎవరన్నా వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇతర దేశాలకు పంపించి మంచిగా సెటిల్ అవ్వచ్చు అనే విధంగానే పంపిస్తారు పేరెంట్స్. ఇప్పుడు చూస్తేనేమో సగం జీవి అంటే మన చూస్తే ఇప్పుడు మొన్న ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత సగం మంది ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి అనే విధంగా మాట్లాడుతున్నారు. దీని గురించి మీరు?
స్టాక్ మార్కెట్ కూడా పడిపోయింది ఫస్ట్.
అవును
రెండోది అసలు పిల్లల్ని చదివించేది అమెరికా పంపించడానికైనా? అందుకేనా
వాళ్ళు సెటిల్ అవ్వటానికే కదా.
మీకు ఇప్పుడు మీరు మీకు తెలియకుండా ఇంజనీరింగ్ వరకు చదివారు అనుకోండి, మీరు ఫీజులు కట్టి చదివాం అనుకుంటారు, కానీ మీరు ఎంత ఫీజు కట్టారో దానికి మీరు ఎంత కట్టారో అంతా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంటే మీరు చదువుకోగలిగారు అసలు, తెలుసా? మీరు ఫీజు ఒక యాభై వేలు కట్టారు అనుకోండి సపోజ్, అడిషనల్ ఇంకో యాభై వేలు గవర్నమెంట్ సపోర్ట్తో మీరు చదువుకుంది. మరి ఇవన్నీ వదిలేసి అమెరికాలో పోయి కూర్చునేది నాకు అర్థం కాదు. ఎందుకు కూర్చోవాలి? అక్కడ సంపాదించుకొని నీ ఫ్యామిలీ వరకు నువ్వు బాగుపడితే ఇక్కడేంది జరిగే పరిస్థితి? ఇక్కడేం వద్దా ఇండియాకి?
దేశం కోసం
నీ తెలివి, నీ చదువు, నీ చదువు, నీ తెలివి భారతదేశం పనికిరాకూడదా?
ఫ్యామిలీ కోసం
నీ ఫ్యామిలీకే పనికిరావాలా? నువ్వు పక్క దేశానికి చాకరీ చేస్తూ వాడికి ఉపయోగపడుతున్నావు, నీ కుటుంబానికి ఉపయోగపడుతున్నావు. దేశానికి నీ వల్ల ఏంటి ఉపయోగం? వీళ్ళు పోయేది నువ్వు డెలివరీకి అక్కడ వీడు ఇక్కడ పెళ్లి చేసుకుంటారు, ఇక్కడ అంతా బాగుంది. డెలివరీ టైంకి అమెరికా పోయి అక్కడ కూర్చొని డెలివరీ అక్కడ చేసుకుంటారు. ఇప్పుడు దాకా ఇది ఒక డ్రామా. ఎందుకంటే అక్కడ డెలివరీ అయితే వెంటనే గ్రీన్ కార్డు హోల్డర్ అయిపోతాడు ఆ పుట్టిన పిల్లోడు. వాడి డిపెండెంట్గా వాడి మదర్ ఫాదర్కి గ్రీన్ కార్డు ఇదో తెలివిగా.
గ్రీన్ కార్డు వస్తుంది.
అది కట్ చేశాడు. ఇప్పుడు నిన్న స్వేరింగ్లో చెప్పింది అదే అతను.
హ్మ్. అవును.
ఇక్కడ బర్త్ అయితే గ్రీన్ కార్డు ఇవ్వటం అనేది అది క్యాన్సిల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
తిక్క కుదిరింది కదా, తప్పే ఉంది అందులో. నీకు ఎప్పుడో రెండు వందల యాభై ఏళ్ల క్రితము first president of India Washington, అతను ఏం రాశాడు, దేశం దయార్థ హృదయంతో దేశాధినేతలు కానీ ఎవరైనా దయార్థ హృదయంతో ఉండాలి, పక్క దేశాల పట్ల కానీ అక్కడ మంచి సామరస్యంగా ఉండటం ఇవి ఉండాలి, దేశాన్ని అభివృద్ధి భాగంలో నడిపించాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వీటిల్లో దాన్ని ఫాలో అవటానికే దేశాన్ని అభివృద్ధి చేయాలి ఒకటి, మిగతా దేశాల పట్ల సామరస్యంగా ఉండటం, ఇది అది చేయటానికే నేను కృషి చేస్తానని చెప్పి చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు రెండు వందల యాభై ఏళ్ళ క్రితం పదిహేడు పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఎప్పుడో వాషింగ్టన్ అనే అతను ఫస్ట్ ప్రెసిడెంట్, అతను రాసిన దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాను, దాన్ని కూడా అతను ఎగ్జాంపుల్గా చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇంకేం, ఎవరి దేశానికి ఆడు చేసుకో, పక్కోడి దేశానికి కోసం చేయాలా? అదే పని మనం చేస్తే ఇటు దేశద్రోహి నువ్వు ముద్ర వేసి స్టాంప్ వేసి పక్కన పెట్టాం, ఆడు మనకి ద్రోహి, వాళ్ళ దేశానికి అయితే కాదు కదా, మనం అనుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. ఇప్పుడు సగం ఉద్యోగులు ఇండియాకు వచ్చే అవకాశాలున్నాయి. ఆ! సరే ఇప్పుడు సరే ఇంతవరకు జరిగింది, అంతకుముందు జరిగింది జరిగిపోయింది. ఇప్పుడన్నా సగ సరైన న్యాయం చేయొచ్చా ఇండియన్స్ కంటే మీరేం చెప్తారు?
ఎవరు చేయాలి న్యాయం?
trump.
ఏం చేయాలి ఇండియన్స్కి? ఏం చేయాలి, ఎందుకు చేయాలి న్యాయం?
హ్మ్.
నాకు అర్థం కాదు.
ఉద్యోగాలు పోతున్నాయి. అదేవిధంగా వీసాలు గానీ, ఆ! హెచ్ వన్ బి గానీ, అదేవిధంగా స్టూడెంట్ వీసాలు గానీ, వీటన్నిటికీ న్యాయం చేస్తాడా? చేయడా?
ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే అసలు నిజంగా చెప్పాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇండియాలో బాగాలేదా?
హ్మ్. హ్మ్.
ఇంజనీరింగ్ చదవటానికి కూడా అమెరికాలో పోతున్నారు అయితే ఇంటర్మీడియట్ చదివి.
హ్మ్. హ్మ్. <chuckles>
ఈ ఇండియాలో లేవా మంచి ఇన్స్టిట్యూషన్స్ లేవా ఇంజనీరింగ్ చెప్పి?
హ్మ్.
అక్కడ అంత ఫీజులు కట్టి నువ్వు పది లక్షలు ఎంత ఖర్చు పెట్టి నువ్వు అక్కడ ఇంజనీరింగ్ చదవటానికి కూడా తయారైపోతున్నావు అంటే పేదోడు వెళ్ళట్లేదుగా, డబ్బులు ఉన్నాడు వెళ్తుంది, మళ్ళీ రిటర్న్ వస్తాడు, వాడికి వచ్చిన నష్టం ఏంది?
హ్మ్. హ్మ్. హుహు. అవును. హ్మ్.
ఏడం కడుపు కొట్టాడు ఎవరిదన్నా. కానీ నీకున్న స్కిల్ నాలెడ్జ్ ఏదన్నా ఉండే అది ఇక్కడ ఇండియాకి ఇండియాకి సంబంధించి ఇండియా కోసం పెట్టు.
హ్మ్.
రిటర్న్ వస్తే ఇక్కడ ఉద్యోగం జరుగుతుంది వీళ్ళకి, అడుక్కోవాల్సిన పరిస్థితి లేదు కదా, ఏం నష్టం?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇంత బాధ ఎందుకు అని నాకు అర్థం కాలే, ఎందుకు ఇంత బాధపడుతున్నారు?
హ్మ్.
అది శాశ్వతం, అక్కడే సెటిల్ అయిపోయి ఇక్కడంతా పుట్టి పెరిగి చదువుకుందంతా ఇక్కడ, అక్కడికి పోతాడు, విజిట్ వీసా మీద పోతాడు, ఉద్యోగం వెతుక్కుంటాడు, మళ్ళీ ఇక్కడికి వస్తాడు, మళ్ళీ ఆ జాబ్ కంటిన్యూ చేసుకుంటాడు, ఇక అక్కడే సెటిల్.
హ్మ్. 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 హ్మ్.
వీడు అక్కడే మళ్ళీ ఇండియాకి వచ్చి పెళ్లి చేసుకుని పోతాడు, ఆడ పిల్లల్ని కంటాడు, ఆ పిల్లోడు గ్రీన్ కార్డు, ఇక అక్కడ సెటిల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జీవితాంతం అంతా అమెరికాలోనే. ఇండియా వస్తే వీడు ఏదో బతకలేనట్టు ఫీలింగు, ఇక్కడ పుట్టి పెరిగింది.
హ్మ్. ఇక్కడేమో రూపీస్‌లో వస్తాయి. అక్కడేమో డాలర్స్‌లో వస్తాయి. దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది కదా! రూపీకి డాలర్‌కి.
అక్కడ బతకటం కూడా అంత ఈజీ ఏం కాదండి.
హ్మ్.
ఈడు ఆత్మాభిమానాలు చంపుకొని బతకాలి కదా.
హ్మ్. అంతేగా.
సెకండ్ గ్రేడ్ సిటిజన్ ఈడు అక్కడ.
హ్మ్.
ఇక్కడ ఏముంది, ఇక్కడ ఉందా బతకటానికి? ఇక్కడ ఫస్ట్ గ్రేడ్ మనం ఎవడో అయినా ఇండియాలో ఏమంచి, అక్కడ సెకండ్ గ్రేడ్ సిటిజన్గా బతకాల్సిన కర్మే నువ్వు అన్నీ చంపుకొని డబ్బు ఒకటే అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళని భవదరిద్రంలో ఉన్నారు, డబ్బులు తప్ప వేరే లోకం లేదు.
హ్మ్.
ఆ దరిద్రంలో ఉండిపోయి విలువలు అవి అన్నీ వదిలేశారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడేమో తల్లిదండ్రులు చచ్చిపోయి అంత్యక్రియలు జరుగుతుంటే అక్కడి నుంచి వీడియో కాల్లో చూస్తారు ఎంతమంది.
<chuckles>
వీడియో కాల్లో చూసి ఇక్కడ వాళ్ళకి డబ్బులు పంపిస్తారు. డాలర్లు పిచ్చిలో పడి ఇంత అయినప్పుడు అలా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తాన్ని అసలు తరిమేస్తే బెటర్.
ఓకే.
ఇంకొకటి చెప్పడం, మన తెలుగు వాళ్ళు ఎక్కువ, ఫోర్టీన్ పర్సెంట్ తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు అమెరికాలో, ఫోర్టీన్ పర్సెంట్ గుజరాత్ వాళ్ళు ఉన్నారు, ఫోర్టీన్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ ఏపీ వాళ్ళు ఉన్నారు, ఫోర్ పర్సెంట్ తెలంగాణ వాళ్ళు అమెరికాలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ దెబ్బ వాడి కంటే ఆంధ్ర వాళ్ళకి, వాళ్ళు టెన్ పర్సెంట్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పెద్దగా ఎక్కువ పర్సెంట్ ఉంది అమెరికాలో గుజరాత్, మన తెలుగు పీపులే ఫోర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ ఉన్నారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
కర్ణాటక వాళ్ళు కానీ వీళ్ళు ఎయిట్ పర్సెంట్ అట్లా ఉన్నారు రేషియోలో. మన వాళ్ళు మొత్తం చక్కగా ఇక్కడికి వస్తే ఇక్కడ మంచి అవకాశాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తామంటున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏంది పెట్టుబడులు పెట్టుకోవడానికో లేకపోతే సంపాదించిన వాళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
సింగిల్ విండో కింద అన్ని అనుమతులు ఇచ్చేస్తారు.
హ్మ్.
చక్కగా వ్యాపారాలు పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడే ఒక IT కంపెనీలు పెట్టేసుకోవచ్చు ఏకంగా.
హ్మ్. <chuckles> ఓకే.
ఇక్కడి నుంచి అమెరికాకి సపోర్ట్ చేయొచ్చు. ఆ డాలర్లోనే ఇస్తాడు, ఇక్కడి నుంచి అక్కడికి పని చేసిన ఇంకేం బాధ.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే అండి. Thank you.